హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మీలో ఎంతమందికి కొబ్బరి మిఠాయి గురించి తెలిసి ఉంటుంది? చిన్ననాటి తీపి జ్ఞాపకం కొబ్బరి మిఠాయి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఎవరికైనా ఎంతో ఇష్టమైన కొబ్బరి మిఠాయి రెసిపీ ఈరోజు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. చాలా ఈజీ అండి. సింపుల్గా రెండే రెండు ఇంగ్రీడియంట్స్ తోటి ఈ కొబ్బరి మిఠాయి అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో తినడానికి ఏమైనా స్వీట్స్ లేనప్పుడు, ఏదైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఒక ఫైవ్ టెన్ మినిట్స్లోని ఇలాగ కొబ్బరి మిఠాయిని ఈజీగా చేసుకోవచ్చు. నా చిన్నప్పుడు చైల్డ్హుడ్ డేస్ అయితే గుర్తొస్తున్నాయి. ఈ కొబ్బరి మిఠాయిని చూస్తుంటే నాకు చాలా ఇష్టం. మా హస్బెండ్కి అయితే ఇంకా ఇష్టం. ఆయన కోసమని నేను ఈరోజు కొబ్బరి మిఠాయి చేస్తున్నాను. వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీ కామెంట్స్ని షేర్ చేయండి. ఇలాగ పర్ఫెక్ట్గా విరిగిపోకుండా అచ్చు వేసినట్టు రావాలి అంటే పాకం అనేది పర్ఫెక్ట్గా రావాలి. అలా వస్తేనే ఇలాగ కొబ్బరి మిఠాయి అనేది ఈజీగా అచ్చులాగా వస్తుంది. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడ్డానికైతే చాలా యమ్మీగా ఉంది, చాలా బాగుంది కదా. ఇలా అచ్చులాగా పర్ఫెక్ట్గా రావాలి అంటే పాకం అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి. పంచదార కానీ బెల్లం కానీ ఏదైనా చేసుకోవచ్చు. పంచదార అయితేనే కొబ్బరి మిఠాయికి చూడడానికి కూడా బాగుంటుంది. మనం కొన్నది కూడా ప పంచదారతోనే కదా కొంటాం. దీనికోసం అయితే కొబ్బరి ముక్కలు ఎంత సన్నగా అంటే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలాగ పొడుగ్గానే కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా పీసెస్ తినడానికి కూడా బాగుంటాయి. ఇలాగ కొబ్బరి ముక్కలు అన్నిటిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి ముక్కలకి ఒక కప్పు పంచదార. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ గీ వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరితోనే కొబ్బరి మిఠాయి చేస్తారు, ఎండు కొబ్బరితో చేయరు. సో పచ్చి కొబ్బరినే తీసుకోవాలి. పచ్చి కొబ్బరి గోల్డ్ కలర్ వచ్చినంత వరకు ఇలా నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల కొబ్బరి ముక్కలు తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఒక ప్లేట్లో నెయ్యి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా అప్లై చేసుకోవాలి. అచ్చు వేసినప్పుడు ఈజీగా రావడానికి రెండు విధాలుగా చూపిస్తాను మీకు అచ్చులు ఎలా వేసుకోవాలో. ఇలా కొంచెం కష్టం అనిపిస్తే ఈజీ మెథడ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. అలా వేసుకోవడం వల్ల కూడా అచ్చు చాలా ఈజీగా వచ్చేస్తుంది. గోల్డ్ కలర్ రాగానే ఈ కొబ్బరి ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లో తీసేసుకోవచ్చు. లేదంటే ఇందులోనే షుగర్ కూడా వేసుకోవచ్చు. నేను ప్లేట్లో తీసుకుంటున్నాను, లేకపోతే సాఫ్ట్ అయిపోతాయని. ఒక కప్పు కొబ్బరి ముక్కలకి ఒక కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పంచదారలో ఉడికించిన కొబ్బరికి ఇలాగ ఫ్రై గీలో ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలతో చేసిన కొబ్బరి మిఠాయికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. తినేటప్పుడు కొబ్బరి కొంచెం క్రంచీగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన వెంటనే ఒక ప్లేట్లో తీసుకోవాలి.
ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు షుగర్ని తీసుకోవాలి. ఒక పావు కప్పు వరకు వాటర్ తీసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు, పాకం తొందరగా వచ్చేస్తుంది. పాకం వెంటనే వచ్చేస్తుంది కాబట్టి మధ్య మధ్యలో పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది తీగ పాకం వచ్చింది. దీని తర్వాత ముదురు పాకం రావాలి, చెక్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా తీగ పాకం వచ్చిన వెంటనే కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. పాకం దగ్గర పడిపోతుంది కదా. ఇప్పుడు పాకంతో పాటు కొబ్బరి ముక్కలు కూడా బాగా ఉడకనివ్వాలి. ఇలా కొబ్బరి ముక్కలు వేసిన వెంటనే రెండే రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. దగ్గర పడిపోయి పాకం కూడా వచ్చేస్తుంది. దీనికి పాకం ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇప్పుడు కొబ్బరి ముక్కలు ఇలా ఒక పంచదార పాకంలో ఉడుకుతున్నప్పుడు కొంచెం పౌడర్ చేసుకుని ఇలాచీని కూడా యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా రెడీ అయిపోతున్నట్లే. ఇప్పుడు పాకంని చెక్ చేసుకోవాలి. ముదురు పాకం అనేది రావాలి. పట్టుకుంటే కొంతసేపు అయ్యేసరికి అది రౌండ్గా బాల్ లాగా రావాలి. ఇలా టచ్ చేసినప్పుడు పాకం అంతా గట్టి పడిపోయి రౌండ్గా బాల్ లాగా రెడీ అయిందంటే పాకం వచ్చేసినట్లే ముదురు పాకం. ఇంకా అచ్చు వేసుకోవడమే. ఇలాగ నెయ్యి రాసిన ప్లేట్లోకి ఇలా వేడివేడిగా తీసుకోవాలి. ఇలా అచ్చులాగా అరేంజ్ చేసుకోవాలి. చల్లారినాక అచ్చులా ఫామ్ అయిపోతుంది.
కొబ్బరి ముక్కలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాం కదా, అచ్చు చూడడానికి చాలా బాగుంది, తినడానికి కూడా చాలా బాగుంటాయి ఇవి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. ఇలా తీసినప్పుడు అచ్చు రాలేదనుకోండి, గీ ప్లేట్కి గీ అప్లై చేసాం కదా, ఓవెన్లో కొంచెం ఒక వన్ మినిట్ వెయిట్ చేసుకున్నాం అనుకోండి వచ్చేస్తుంది. అదే స్టీల్ ప్లేట్లో కానీ అచ్చు వేసుకుంటే పొయ్యి మీద ఒక్క నిమిషం ఇలా వేడి చేస్తే అది కూడా వచ్చేస్తుంది. నాకు ఇలా అయితే రావటం లేదు, ఒకసారి ఓవెన్లో పెట్టుకుని తీస్తాను. ఇలా చేయడం వల్ల అచ్చు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వేడి చేసుకోవడం వల్ల గీ మెల్ట్ అయిపోయి అచ్చు ఈజీగా వచ్చేస్తుంది. పాకం పర్ఫెక్ట్గా వస్తే ఎందులో వేసుకున్నా వచ్చేస్తాయండి ఈజీగా. దీన్ని వెంటనే ఇలా తీస్తే వచ్చేస్తుంది. ఇంకొక మెథడ్ చాలా ఈజీ మెథడ్. ఒక స్టీల్ రౌండ్ బౌల్ తీసుకోవాలి, ఏదైనా తీసుకోవాలి. దానిపైన బటర్ పేపర్ తీసుకోవాలి, ఇలా షేప్లా కట్ చేసుకోవాలి. దీనికి గీ అప్లై చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇది నేను రెండుసార్లు చేశాను. ఇలాగ డైరెక్ట్గా స్టవ్ మీద నుండి తీసుకుని అందులో వేసుకోవడమే. ఇది కూడా పాకం రావాలి, సేమ్ అంతే. ఇలాగ బటర్ పేపర్ మీద ఇలా వేసుకోవాలి. ఇలాగ ఒక బౌల్లో తీసుకుని బటర్ పేపర్ మీద ఇలాగ రౌండ్గా షేప్ లాగా దీన్ని అచ్చులా వేసుకోవాలి, అరేంజ్ చేసుకోవాలి. ఇలాగ మనకు నచ్చిన వాటిలో వేసుకుని రకరకాల అచ్చులు చేసుకోవచ్చు. ఇలాగ రకరకాల షేప్లో అచ్చులు చేసుకుని మన కిడ్స్ కూడా ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. ఈ విధంగా మన చిన్ననాటి తీపి జ్ఞాపకాలను కూడా గుర్తు చేసుకున్నట్టుగా ఉంటుంది. దీన్ని చల్లారనివ్వాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయితే వచ్చేస్తుంది చల్లారినాక. చల్లారిన తర్వాత పైన ఇలాగ షైనీగా ఉంటుంది. ఆ టైంలో దీన్ని తీసేసుకోవడమే. బటర్ పేపర్ మీద వేయడం వల్ల చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, అలా చేయడం వల్ల కొంచెం వేడి చేసుకోవాలి ప్లేట్లో చేసింది. ఇలా అయితే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఒక ఈజీ మెథడ్. ఇలా పేపర్ తీసేసుకోవడమే.
చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో, అస్సలు విరిగిపోలేదు. షేప్ ఎలా ఉందో అలాగే వచ్చింది. ఇది ఒక ట్రెడిషనల్ పాతకాలపు స్వీటు కొబ్బరి మిఠాయి. చాలా ఈజీగా సింపుల్గా ఫైవ్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇంట్లో అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేసుకుని అనిపిస్తే కొబ్బరి, పంచదార ఇవి రెండు ఉంటే చాలు, ఈజీగా ఇలాగా కొబ్బరి మిఠాయి అచ్చులా చేసుకోవచ్చు. నెయ్యి వేసాం కదా, మంచి టేస్ట్ అయితే ఉంది కొబ్బరి మిఠాయి. అచ్చు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, కట్ చేసినా సరే ఎంత బాగుందో. ఇలా తింటే వల్ల కొబ్బరి ముక్కలు తినేటప్పుడు చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇలా కిడ్స్కి చేసిస్తే వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. నెయ్యిలో వేయించాము కదా కొబ్బరి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది షుగర్ తోటి తింటూ ఉంటే. ఇలా కొబ్బరి మిఠాయిని పంచదారతోనే చేస్తారు. ఈ రెసిపీ ఇలా చేస్తేనే బాగుంటుంది, బెల్లంతో ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇది గైస్ ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ కొబ్బరి మిఠాయి. చూసారు కదా, వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ రెసిపీ ద్వారా మీ చైల్డ్హుడ్ డేస్ కానీ గుర్తొస్తే కామెంట్ చేయండి. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next video తోటి మళ్ళీ కలుద్దాం. ఇలాగే నా ఛానల్ చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను.